హాయ్ ఎవ్రీవన్, ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి ఫైవ్ కేజీస్ చికెను అలాగే నార్మల్ స్టవ్ మీద కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చెప్తా. ముందుగా మనకు కావాల్సినవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను పలావ్కి అలాగే చికెన్ కర్రీకి కూడా కలిపి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు చికెన్ కర్రీకి ఏం చేయాలంటే నేను కేజీకి టూ ఆనియన్స్ కింద ఫైవ్ కేజీస్కి టెన్ ఆనియన్స్, అలాగే ఒక గుప్పుడు పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇలా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ అయితే కనుక కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆనియన్స్ అనేవి పెద్ద ఆనియన్స్ టెన్ తీసుకున్నాను అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే బాండి హీట్ అయిన తర్వాత అర కేజీ నుంచి ముప్పై కేజీ ఆయిల్ అయితే పడింది. దీని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని, జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసుకున్నాను. ఇవి తొందరగా వేగడం కోసం అయితే కనుక కొంచెం పసుపు, ఉప్పు వేసి మూ వీటిని అన్నిటిని కలుపుకొని మూత పెట్టుకొని అయితే మగ్గించుకుంటున్నాను. ఉప్పు నేను కొంచెం తక్కువే వేసాను, ఎందుకంటే కావాలంటే నెక్స్ట్ వేసుకోవచ్చు, ఉప్పు ఎక్కువైపోతే ఇబ్బంది కాబట్టి. ఒక్కసారి వీటిని అన్నిటిని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మనకి ఇలాంటి ఎక్కువ వంట చేయడానికి పెద్ద స్టవ్లు ఉంటాయి కదా, ఆ స్టవ్ ఒక five hundred to six hundred ఉంటుంది. ఆ స్టవ్ ఉంటే కనుక మనకి వంట దీంతో కంపేర్ చేసుకుంటే ఒక half an hour to one hour ముందైతే అయిపోతుంది అనమాట. ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. అలాగే ఇప్పుడు కొంచెం వీటిని అన్నిటినీ ఒక్కసారి కలిపేసుకొని బాగా ఉల్లిపాయ మగ్గింది కాబట్టి ఇందులో గుప్పెడు పుదీనా, గుప్పెడు కరివేపాకు, అలాగే గుప్పుడు కొత్తిమీర అయితే కనుక వేసుకున్నా. కొత్తిమీర కాడలతో ఉన్నది వేసుకున్నా, ఎందుకంటే కొంచెం గ్రేవీ రావడానికి ఈ కాడలు ఉన్న కొత్తిమీర అయితే కనుక బాగా మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. మళ్ళీ వీటిని అన్నిటిని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అలాగే మనకి అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి మేము ఈ స్టవ్ మీద వండుతున్నాను. సరే ఏదైతే అది అవుతుంది అన్నట్టు వండుతున్నాను అనమాట. అలాగే ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాల నుంచి ఒక హాఫ్ కేజీ టు అదే ముప్పావు కేజీ వరకు టమాటాలు అయితే వేసుకొని కొన్ని అయితే బిర్యానీలోకి ఉంచుకున్నాను అనమాట. టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మనకి ఈ ప్రాసెస్ అంతా హైలో పెట్టే చేసుకోండి, ఎందుకంటే ఆ గిన్నెకి వేడి సరిపోదు కాబట్టి మాడే ప్రసక్తే ఉండదు. మనం ఎలాగో అక్కడే ఉంటాం కాబట్టి ఒక్కసారి ఆ టమాటా పైన తొక్క వచ్చేంత వరకు ఇలాగా మగ్గించుకోండి. ఈ గరిటె కూడా వాళ్ళు పెద్ద గరిటె వాడతారు, మీరు గమనించారా? నాకు ఈ చిన్న గరిటె కూడా ఇబ్బంది అయింది. ఫస్ట్ ఉల్లిపాయలు అట్లకి ఇబ్బంది అవ్వలేదు, కానీ చికెన్ వేసుకున్నాక ఇబ్బంది అయింది. మేము ఇలా చికెన్ అయితే కనుక తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత దీన్ని మొత్తం మనకు ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ మగ్గిన తర్వాత చికెన్ చికెన్ అయితే ఇందులో వేసేసుకొని ఆ ఉల్లిపాయలన్నీ దీనికి పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ కలిపేటప్పుడే నాకు కొంచెం ఇబ్బంది అనమాట, ఎందుకంటే కొంచెం ఫోర్స్ అప్లై చేయాలి. ఆ పెద్ద గరిటి అందులోని స్టవ్ కింద పెట్టుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అది నేను స్టవ్ కింద పెట్టుకోలేదు, మా పిల్లోడు ఉన్నాడు మళ్ళీ స్టవ్ దగ్గరకు వచ్చేస్తాడేమోనని భయమేసి. ఒకవేళ మీరు ఇంట్లో ప్రిపేర్ చేస్తే కనుక స్టవ్ కింద పెట్టుకొని అయితే ప్రిపేర్ చేయండి. అలాగే గరిటి కూడా పెద్దది ఉండేటట్టు చూసుకోండి. మనకి భోజనాల్లో వంటలు వండే వాళ్ళు కలుపుతారు కదా, ఆ గరిటె తీసుకోండి. మీకు ముందుగానే ప్లానింగ్ ఉంది, మేము ఇలాగ ఫుడ్ డొనేట్ చేస్తాము, లేదంటే మన ఇంట్లో అస్తమానం ఏదైనా ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక మనకి ఆ స్టవ్ ఉంటుంది కదా, ఆ స్టవ్ అయితే తెచ్చుకొని పెట్టుకోండి. అది six hundred to seven hundred cost అయితే పడుతుంది. చాలా తొందరగా వంట అయిపోతుంది, మనకి ఎక్కువ అలుపు అనేది ఉండదన్నమాట. అలాగే ఈ చికెన్ అంతా కలిపేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక మూతడు వేసుకున్న, మనకు ఒక గుప్పుడు కింద లెక్కేసుకోండి. అలాగే కారం నేనైతే కేజీకి వన్ స్పూన్ వేస్తాను, మా కారం వన్ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే ధనియాల పొడి కూడా కేజీ వన్ కేజీకి వన్ స్పూన్ వేస్తాను. అలాగా నేను ఆ లెక్కన లెక్కేసుకొని ఉజ్జాయింపున కేజీకి ఒక స్పూన్ లెక్కన ఫైవ్ కేజీస్కి ఫైవ్ స్పూన్స్ వేసాను. ధనియాల పొడి, కారం, అలాగే గరం మసాలాను కూడా ఇక్కడే వేసేసుకున్నాను అనమాట. ఈ స్టేజ్లో వేసుకొని మొత్తం మసాలాలన్నీ ఫస్ట్ చికెన్ కర్రీకి చికెన్కి పట్టేటట్టు చూసుకోవాలి. ఆల్రెడీ కొంచెం సేపు మగ్గించుకున్నాను కాబట్టి చికెన్లోంచి నీరు అనేది వచ్చింది. ఇప్పుడు ఈ నీరుతోనే మొత్తం ఈ చికెన్ అంతటిని బాగా పట్టేటట్టు, మసాలాలన్నీ పట్టేటట్టు ఒక్కసారి కింద నుంచి కలుపుకుంటా వస్తే సరిపోతుంది అనమాట. నేను చికెన్ కొంచెం గ్రేవీగా ఉండేటట్టు చేద్దామనుకుంటున్నా. ఆ ఫైవ్ కేజీస్కి గాను నాకు ఆ గిన్నె కేజీ పావు పడుతుంది అనమాట. దాని నిండా నీళ్ళు వేసుకున్నాను. అలాగే చికెన్ మసాలా వేసుకున్నా. ఉప్పు సరిపోలేదు కాబట్టి ఉప్పు అయితే కొంచెం వేసుకున్నాను అనమాట. వేసుకొని మగ్గించుకొని తర్వాత కొత్తిమీరనైతే వేసుకున్నా కొంచెం మగ్గిన తర్వాత. ఈలోపు మా ఆయన వచ్చారు. మా ఆయన హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తున్నాడు. ఇలాగా ఉప్పు సరిపోయింది అని చెప్పి ఇంకా ఓకే అని కలిపి ఇంకా ఫైనల్గా అయితే కనుక ఆ కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇంకా దించేసుకోవడమే. ఈ స్టేజ్లో మనకి ఏం సరిపోపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత మా కూర అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, సింపుల్గా ఇలాగా స్టవ్ మీద కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.